కదా మున్సిపల్ స్టాఫ్. కానీ మీరు ఇక్కడ జూబ్లీ హిల్స్లో ఉన్న వాళ్ళు కాదు మీరు. ఇది
ఈ డిస్టెన్స్
అక్కడ వెనకాల ఉన్న వాళ్ళు.
ఇది ఆఫీస్. మళ్ళీ మీరు వెళ్ళిపోతారు అక్కడ.
ఆఫీస్ పక్కకే.
ఇక్కడ ఇక్కడ సమస్యల గురించి మీ వీళ్ళకి ఎలా తెలుస్తుంది? లోకల్ వాళ్ళు తెలుస్తుంది.
లోకల్ ఉన్నారు.
మీరు ఇక్కడ లోకలేనా? మీరు కాదు,
అక్కడ ఇళ్ళలు ఉన్నాయి.
లోకల్గా ఉన్న వాళ్ళు అడిగితే తెలుస్తుంది.
సొంత ఇళ్ళలు ఉన్నారు.
సార్ ఇక్కడ ఎప్పుడు వర్షం పడ్డా కూడా ఇదే పరిస్థితి అసలు.
ఇదే
అంటే ఇలాంటి ఎన్ని మొత్తం నియోజకవర్గం అన్ని
చాలా చాలా సార్. మీరు ఈ కాలనీలు అన్నీ తీసుకోండి, వర్షం పడ్డదంటే చెరువుని తలపిచ్చేస్తుంది మొత్తం చెరువులే ఇక. అసలు ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఈ పరిస్థితి మారతలేదు.
చాలా ఈజీ వర్క్ ఇది డ్రైనేజ్ అన్నది.
కానీ ఎందుకు చేయట్లేదు సార్? మీ మీలాంటి వాళ్ళే పోరాటం చేయాలి, మీరు మీలాంటి వాళ్ళే పోరాటం చేయాలి.
అటు కుచిలింగ్ పెట్టిస్తారు సార్, కుచిలింగ్ పెట్టిస్తారు.
ఆ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నా అదే పరిస్థితి, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నా అదే పరిస్థితి.
అలా
మరి వచ్చే గవర్నమెంట్ ఏదో వస్తుందో కానీ ఇక వాళ్ళు ఏం చేస్తారో మీలాంటి వాళ్ళు అడగాలి సార్, క్వశ్చన్ చేయాలి మీలాంటి ప్రజాప్రతినిధులు.
కాదు, క్వశ్చన్ చేయలేదా?
మీరు చేస్తున్నారు సార్, బట్ ఏంటంటే ఇంకా సార్ సార్ అవును అవును అదే అదే సార్ సార్ అవును సార్ అవును.
రోజు నా పనే అది. క్వశ్చన్ చేయడమే కాదు, కోర్టుకు వెళ్ళడం, అవినీతులన్నీ ఆపడం.
కానీ ఘోరం సార్, అసలు దారుణమైన పరిస్థితి
నేను చేస్తుంది అది కదా, అందుకే తెలుసుకుందామని వచ్చాను.
Sir sir.
చాలా జాగ్రత్త.
అక్కడ వర్క్ నడుస్తుంది.